శ్రీకారమే చుట్టునెందరికో అక్షరప్రాసను అనునిత్యం జరిపించే గణపతి అతడు. ఆదర్శమై నుండునెందరికో అమ్మానాన్నల క్రమాన నిలిచి ఉండే ఆరాధ్యుడతడు. జ్ఞాన అర్తితులకు బోధచే నైపుణ్యతను మొలిపించే అక్షర కుశీవలుడతడు. ప్రతి మెదడులో అక్షర చైతన్య బీజాలు జల్లి సాగు చేస్తూ కాపుకాయు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడతడు. పసిమొగ్గల భవితను, సమాజ క్షేమాన్ని కోరే జ్ఞాన ప్రదాత అతడు. గతాన్ని త్రవ్వి, గతాన్ని త్రవ్వి చూపి, వర్తమాన సేద్యం చేసి, భవిష్యత్తు తరాల పూలను పూయించి తీపి ఫలాలందించే నిత్య బాటసారి అతడు. కఠోర శ్రమచే గడించిన తన విద్యా ఫలాలను అర్హత గల వారికి ఎలా అందించాలని నిత్యం మదనపడేవాడు. బోధ చేయుచు బోధనలోనే జీవితాన్ని గడిపేవాడు. విద్య అనేది విద్యార్థుల అనేక ప్రయోజనాలను చేకూర్చేదని, విద్య అనేది ఐహికాముష్మిక సత్ఫలితాలను అందించేదని తెలియజెప్పే ధార్మికుడతడు. తనతో సరి సమానమైన కొన్ని వందల విద్యార్థులను క్లోనింగ్ పద్ధతిన తయారు చేసే యోగ్యతావృత్తిలో వెలిగే సామాజిక జ్యోతి అతడు. అన్ని దానాల కంటే ఈతని విద్యాదానము గొప్పది. అది అన్నదానము కంటే కూడా గొప్పది. కరగనిది, తరగనిది, బోధన కొద్దీ ద్విగుణీకృతమయ్యే జ్ఞాన పదార్థాన్ని త్రవ్వే గని కార్మికుడతడు. స్వార్థ చింతన లేకుండా దయతో, ప్రేమతో అజ్ఞానానికి విజ్ఞాన దీపాన్ని బాలుర మెదడు గదుల్లో వెలిగించే చేతులతనివి. అవి ప్రార్థించే పెదవుల కన్నా గొప్పవి. జ్ఞాన ప్రవాహాన్ని మరల్చే నేర్పు ఓర్పుకై అనునిత్యం సాధన శోధన చేయు ఉత్తమోత్తముడు, గొప్ప సంస్కారవంతుడతడు.
మంచి నడవడికతో అతని మాట బాట పవిత్రమైనవి, అమూల్యమైనవి, స్ఫూర్తిదాయకమైనవి. శిష్య ప్రశిష్యులకు ఎల్లప్పుడూ జ్ఞాననిధుల వితరణ చేసే సంజీవన జీవనదీ ప్రవాహమతడు. జీవ పరమార్థ సాగరం వైపు వారి దృష్టిని మరల్చే దిక్సూచి అతడు. ఆది గురువులుగా తల్లిదండ్రులైనా గురువుగా లోకములో ఆరాధ్యుడై అలరారుచుండునతడు. పరిపక్వ శిశువుగా ప్రకృతికందించే నాదోపాసకుడు అతడు. ఉపాధ్యాయుడు అతడు. ఉపాధ్యాయుడు అతడు. జ్ఞాన వినిమయ నిస్వార్థ వ్యాపారమే జన్మ సాఫల్యత అని జీవ సన్మార్గములో సజీవన పరమార్థం తెలిపెడు సార్థక జన్మ నామధేయుండతడు. ఆదర్శం, ఆత్మీయం అతని ధర్మ అనుసరణ. ఆత్మ సన్మానాలతో సమసమాజ నిర్మాణము సకల జనుల సంతోషాలను కాంక్షించే అక్షర పక్షి అతడు.